నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
కృపాకనికరము కలిగిన మా కన్న తండ్రి, నీ పిల్లలమైన మేమందరము కూడా నీ వాక్కుల కొరకు ఆశతో ఎదురు చూస్తుండగా మాతో మాట్లాడండి. ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మా మనోనేత్రములు తెరవమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. వివరించడానికి సిద్ధపడుతున్న నీ దాసుడనైన నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు నాయన వివేచనను, నీ నిండైన దీవెనలను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన అనేక సంగతులను మనం అందరము కలిసి ధ్యానిస్తున్నాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొనవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన సంగతులు, భూమి మీద ఆయన కొరకు బ్రతుకుతున్న మనకు అవసరమైన సంగతులన్నీ దేవుడు రాయించి మన కళ్ళ ముందు పెట్టాడు. మనకు తెలిసిన భాషలో మనం అర్థం చేసుకునగలిగే స్థితిని పరిశుద్ధాత్మ ద్వారా మనకు అనుగ్రహిస్తూ మనల్ని నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా లేఖనాలలోనికి వెళ్ళి కొన్ని చక్కటి సంగతులను ఆలోచించగలిగితే, కీర్తనల గ్రంథము 85వ అధ్యాయము 11వ వచనాన్ని దయచేసి చూడండి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును. కోరహు కుమారులు వ్రాస్తున్న పరిశుద్ధాత్మతో వ్రాయబడిన ఈ మాటలను చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే, భూమి నుండి సత్యము మొలుచును అన్నాడు, ఆకాశము నుండి నీతి పారజూచును అన్నాడు. ఈ రెండు మాటల ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడాలి అని ఆయన భావిస్తున్నాడు. భూమి నుండి మొలిచేది మొక్కలు కదా. భూమి నుండి మొక్కలను కాదని సత్యము మొలుస్తుంది అని వ్రాశాడేంటి?
ఆకాశము నుండి నీతి పారజూచును అన్నాడు. ఆకాశంలో నీతి కనబడుతుందా? దయచేసి మీరు ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట మనిషికి అందనంత ఎత్తులో దేవుడు రాయించాడు. ఆ మాటలను అర్థం చేసుకోవడానికి మన ఆలోచనలు ఎంతగానో ఎదగాలి ప్రియమైన దేవుని పిల్లలారా. దయచేసి ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో ఇదే మాట మరలా యెషయా గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే మరొక మాట వ్రాయబడింది చూడండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 14వ వచనం. న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంత వీధిలో పడియున్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు, సత్యము లేకపోయెను. సత్యము సంత వీధులలో పడియున్నది అన్నాడు. భూమి నుండి మొలిచిన సత్యం సంత వీధుల్లో పడవేయబడి ఉన్నది అని వ్రాయబడింది. ధర్మము అనేది మానవ హృదయము లోపలికి ప్రవేశింపలేకపోతుంది. ఇక్కడ కూడా సత్యము సంత వీధుల్లో పడి ఉన్నది అన్నాడు. సంత వీధుల్లో పడి ఉన్న సత్యమేమిటి? భూమి నుండి మొలిచిన ఆ సత్యమేమిటి అని జాగ్రత్తగా మనం ఆలోచించాలి ప్రేమన దేవుని పిల్లలారా. భూమికి పండే గుణాన్ని దేవుడిచ్చాడు. భూమి పండిస్తున్న ఆహార పదార్థాలను బట్టి ఈరోజు మన జీవనం సాగుతుంది ప్రేమన వారలారా. దానిని మనిషి చూసి వృక్షశాస్త్రముగా ఈరోజు చదువుకుంటున్నాడు. వృక్షశాస్త్రాన్ని చూసి మనిషి ఈరోజు దాని గురించి అనేక పుస్తకాలు రాసుకున్నాడు అన్న సంగతి మనందరికీ తెలుసు. దేవుడు భూమి నుండి సత్యమును మొలిపిస్తున్నాడు అన్న సంగతి మాత్రం మనిషి గ్రహించలేకపోయాడు ప్రేమన వారలారా. తనకు తోచిన జ్ఞానాన్ని అభివృద్ధి పరుచుకున్నాడే తప్ప అసలు దేవుడు భూమి నుండి సత్యాన్ని మొలిపిస్తున్నాడు అన్న సంగతిని మాత్రం గ్రహించలేకపోయాడు. దేవుని కోణంలోనికి వెళ్ళలేకపోయాడు. ఆ సత్యము మరేమిటి? అది సంత వీధుల్లో పడి ఉన్నది అన్నాడు. భూమి నుండి మొలిచిన సత్యము సంత వీధుల్లో పడి ఉన్నది అన్నాడు. సంత వీధుల్లోనికి వెళితే భూమి నుండి మొలిచిన ప్రతిదీ మనకు కనపడుతుంది. ఏదైనా ఒకరోజు సంత ముగిసిన తర్వాత మీరు వెళ్ళండి, పాడైపోయిన కూరగాయలు, మిగిలిపోయిన కూరగాయలు, భూమి పండిన అనేకమైన కూరగాయలు, మొక్కలు తదితరమైనవి అక్కడ పడవేసి ఉంటాయి. సత్యము సంత వీధుల్లో పడిపోయి ఉన్నట్లుగా మనకు కనపడుతుంది ప్రేమన వారిలారా.
దేవుడు మనతో చెప్పాలనుకుంటున్న విషయాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేయగలిగితే భూమి నుండి మొక్క మొలుస్తుంది, అందులో ఎలాంటి సందేహము లేదు. ఆ మొక్క మొలవటం ద్వారా దేవుడు ఒక సత్యాన్ని మనకు నేర్పిస్తున్నాడు. సత్యాన్ని అది ఏమిటో జాగ్రత్తగా మనం చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 35వ వచనాన్ని దయచేసి చూడండి. అయితే మృతులు ఎలాగులేతురు? వారెట్టి శరీరముతో వత్తురని ఒకడు అడుగును. ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడదు గదా. నీవు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును విత్తుట లేదు. మృతుల పునరుత్థానాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ మరణం తర్వాత మరొక జీవితం ఉంది, మరొక శరీరం ఉంది, మరొక లోకముంది అని దేవుడు మనకు నేర్పించడానికి మనల్ని ఎక్కడికి తీసుకుని వెళుతున్నాడంటే భూమి దగ్గరికి తీసుకుని వెళుతున్నాడు. ఒక్కసారి చూడు, భూమి నుండి మొక్క మొలుస్తుంది. అది మొక్కగా నువ్వు ఆలోచిస్తున్నావేమో కానీ అక్కడ జీవిత సత్యం ఉంది అని సత్యాన్ని చూపిస్తున్నాడు. అది ఏంటి అంటే విత్తినది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా అన్నాడు. నువ్వు విత్తున గింజ అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే మనిషి విత్తుచున్నాడు. మరి దేవుడు శరీరాన్ని ఇస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే మొక్క మొలవటాన్ని గురించి దేవుడు మనకు చూపిస్తూ, ఇదిగో నీ జీవితానికి ఒక సత్యాన్ని నేను నేర్పిస్తున్నాను అంటున్నాడు. మనము కూడా చనిపోయి పాతి పెట్టబడిన తర్వాత మరలా యేసుక్రీస్తు రెండవ రాకడలో తిరిగి లేపబడతాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా లేపబడతాం? విత్తిన గింజను చూడు, అది బ్రతికింపబడుతుంది కదా, అది తిరిగి భూమిలో నుండి లేస్తుంది కదా. ఎంత ఆశ్చర్యం! వృక్షశాస్త్రాన్ని పుస్తకాలు పుస్తకాలుగా రాసుకున్న మనిషికి అర్థం కాని సత్యము భూమి మొలిపిస్తుంది అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా దీన్ని బట్టి ఆలోచించగలిగితే భూమి మొలిపిస్తున్నది మొక్కను కాదు, భూమిలో నుండి సత్యము మొలుస్తుంది, సత్యము పుడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ వృక్షాన్ని మనం చూస్తున్నా ప్రకృతిలోనికి వెళ్ళి ఒక విత్తనముగా అది భూమిలో విత్తబడి చనిపోయి అది బ్రతికింది అనే ఒక సత్యము ప్రతి మొక్క వెనక ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో కూడా అదే చెప్పబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కూడా విత్తబడుతున్నాం, మరణించిన తర్వాత భూమిలో పెట్టబడుతున్నాం, యేసుక్రీస్తు రెండవ రాకడలో తిరిగి లేపబడుతున్నాం. దీనిని గురించి నమ్మాలి అని ఈ సత్యాన్ని దేవుడు మొక్కను చూపిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఇంకను చూడండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనం. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. చనిపోయి అది బ్రతుకుతుంది. ఎక్కడ? భూమిలో పడవేసినది మరలా బ్రతుకుతుంది. భూమిలో నుండి సత్యము మొలుస్తుంది. అది మనిషిగా మనం గ్రహించాలి. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. నమ్మకం కుదురుతుందా? లోకంలో మనిషికి చావు లేకుండా చేస్తాం, మనిషిని అమరుని చేస్తాం, ఆయుష్ పెంచుతామన్న పరిశోధనలు జరుగుతున్నాయి. వాటినైతే నమ్మగలుగుతాం ప్రేమన వారలారా. మనిషి చెయ్యలేనివి చేస్తాడంటే నమ్మకాన్ని పెడుతున్న మనం, దేవుడు చెయ్యగలిగినది చెబుతుంటే మనం ఎందుకు నమ్మలేకపోతున్నాం ప్రేమన వారలారా? దేవుని కంటే మనిషి గొప్పవాడా? ఆలోచించండి. అది ఎన్నటికీ కాదు. దేవుడు చనిపోయిన తర్వాత తిరిగి బ్రతికించగలిగిన సమర్థుడు. దానికి రుజువు నీ కళ్ళ ముందుంటున్న భూమిలో మొక్కలు మొలుస్తున్నాయని, భూమిలో నుండి సత్యము పుడుతుంది, ఆ సత్యాన్ని గ్రహించు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆధారాలు లేకపోయినా మనిషి చెబితే నమ్ముతున్నప్పుడు, రుజువులతో దేవుడు కళ్ళ ముందు చూపిస్తున్నప్పుడు ఎందుకు నమ్మకం కుదరటం లేదు? ఆలోచించండి. ఇలా భూమిలో నుంచి మొలిచిన ప్రతి మొక్క సంతలోనికి వెళుతుంది, అక్కడ పారవేయబడింది. ఇదిగో కూరగాయలు మొక్కలు అని అనుకుంటున్నావు, కానీ సత్యము పారవేయబడింది. ప్రియమైన వారలారా, సత్యము సంత వీధుల్లో పారవేయబడింది. వాటిని చూసి నాకు కూడా బ్రతుకుంది అని గ్రహించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? భూమి ఒక విత్తనముగా పెట్టబడిన ఇవి మరలా మొలిచాయి, నేను కూడా మరణం తర్వాత మరొక జీవితాన్ని కలిగి ఉంటాను అని ఈ సత్యాన్ని ఎవరైనా గ్రహించగలుగుతున్నారా? యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానములకు సూచనగా ప్రతి మొక్క, అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, అది భూమిలో విత్తబడుతుంది, అది మరలా బ్రతికింపబడుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఈ క్షణమైన ఆ సత్యాన్ని మనం గ్రహించగలుగుతున్నావా? ఆలోచించండి.
ఏమండి, ఒక మొక్క కదా, మనం మనుషులం కదా అని మీరు అనుకోవచ్చు. ఒక మొక్కకు జీవితాన్నిచ్చిన ఆయన మనకెందుకు ఇవ్వడు? ఆకాశ పక్షుల కంటే, ప్రకృతిలో అన్నింటికంటే శ్రేష్ఠులము మనమైనప్పుడు వాటికి మాత్రం మొక్కగా మరలా రూపాన్నిచ్చి మనకు మాత్రం ఆయన ఇవ్వడని మనం అనుకోగలమా? దేవుడే సాక్షాత్తు నేనే ప్రతి దానికి శరీరాన్ని ఇస్తున్నాను అని చెప్పినప్పుడు తల్లి గర్భంలో ఈ శరీరాన్ని ఇచ్చిన ఆయన భూగర్భంలో పెట్టబడిన మనకు మరొక శరీరాన్ని ఇవ్వలేడా ప్రేమన దేవుని పిల్లలారా? ఎందుకు లోకంలో ఉంటున్న అసత్యాలు నమ్ముతున్న మనం దేవుడు సత్యంగా మన కళ్ళ ముందు చూపెడుతున్న మానవ జీవితాన్ని గురించి ఎందుకు నమ్మలేకపోతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా? ఒకనాడు అపోస్తులైన పౌలు గారు పరిచర్య కాలంలో కూడా పునరుత్థానాన్ని నమ్మలేని భయంకరమైన వారుగా ఉన్నారు ప్రేమన వారులారా. దయచేసి చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 32వ వచనం. మృతుల పునరుత్థానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీన్ని గూర్చి నీవు చెప్పునది ఇంకొకసారి విందుమని చెప్పిరి. అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. అయితే కొందరు మనుషులు అతని హత్తుకొని విశ్వసించిరి. హత్తుకొని విశ్వసించిరి. ఆలోచించండి, ఈరోజు హత్తుకునే వారిలో మనం ఉన్నామా? లేదంటే అందరిలాగా మిగిలిన వారిలాగా మరొకసారి మాట్లాడండి అని ఇదిగో అపహాస్యము చేసేవారుగా మనం ఉన్నామా ప్రేమన వారిలారా? ఒక్కసారి ఆలోచించండి. ఏమండి, ఒక మొక్కకు జరిగిందే మనిషికి జరుగుతుందని ఎలా నమ్మమంటారని ఒకవేళ మీరు అడగగలిగితే, 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు. ప్రపంచం ఆయనను గుర్తించింది ప్రేమన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టి మరణించిన వ్యక్తి కాదు, మరణాన్ని గెలిచిన వ్యక్తి ప్రేమన వారలారా. ఆయన మరణించాడనడానికి చరిత్రలో సాక్ష్యాలున్నవి. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడనడానికి చరిత్రలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నవి ప్రేమన దేవుని పిల్లలారా. ఆయన బ్రతికుండగానే మూడవ దినమున తిరిగి లేస్తానని ప్రకటించాడు ప్రేమన దేవుని పిల్లలారా. ప్రకటించాడు ఆయన బ్రతికుండగానే ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన కొన్ని మాటలను మనం అందరము చూడగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి చూడండి. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు చెబుతున్న మాటలు మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేత, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా, నేను చంపబడతాను, తిరిగి లేపబడతాను.
నేను సమాధి చేయబడతాను, సమాధిని గెలిచి తిరిగి లేస్తాను అని యేసుక్రీస్తు ముందుగా ప్రకటించాడు. ప్రకటించినట్లుగా దేవుడు ఆయనను తిరిగి లేపాడు. ప్రియమైన వారలారా, దీనిని బట్టి మరణం తర్వాత మరొక జీవితం ఉంది అని, మరణం తర్వాత మనకొక ఆకారం ఉంది అని, మరణం తర్వాత మనం ఉండబోయే ఒక లోకము ఉంది అని మనం గ్రహించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ సత్యాన్ని గ్రహించడానికే మొక్కను చూపిస్తున్నాడు. అది భూమి మొలిపిస్తున్న సంగతిని అర్థం చేసుకోమంటున్నాడు. భూమి నుండి సత్యము మొలుచును అన్నాడు. ఆ సత్యము సంత వీధుల్లోనికి వెళ్ళి పడిపోయిందే తప్ప మానవ హృదయములోనికి రాలేదు. ప్రేమన దేవుని పిల్లలారా, రోజు అవి తినే మనం బ్రతుకుతున్నాం, కానీ వాటిలో ఉంటున్న సత్యాన్ని గ్రహించలేకపోతున్నాం. చూడండి, వాటి వల్ల కేవలం శరీరానికి శక్తి వస్తుందన్న సంగతి మాత్రమే తెలుసుకున్నాం, కానీ వాటిలో ఒక సత్యం ఉంది, మన ఆత్మకు సంబంధించింది, ఆత్మకు సంబంధించింది అని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రేమన వారలారా, మొక్కలను చూసి, కూరగాయలను చూసి, వృక్ష సంపదను చూసి కేవలం మన శరీరానికి శక్తినిచ్చేటివిగా, ఆరోగ్యాన్నిచ్చేటివిగానే మనం చూస్తున్నాం. కానీ దేవుడు కేవలం ఆరోగ్యము కొరకే కాదు, ఆత్మీయ సత్యాన్ని ఆ పుట్టుకలో నుంచి మనకు చూపిస్తున్నాడు. అది ఎంతమందికి అర్థమవుతుంది ప్రేమన దేవుని పిల్లలారా? ఒక్కసారి ఆలోచించండి. మరణం తర్వాత మరొక జీవితం ఉంది. అది యేసుక్రీస్తు పునరుత్థానాన్ని బట్టి మనకు కలుగుతున్న నిరీక్షణ. ప్రేమన దేవుని పిల్లలారా, దేవుడు మనల్నందరినీ తిరిగి లేపి పరలోకానికి తీసుకుని వెళ్ళాలి అన్న ఆలోచన కలిగి ఉన్నాడు. ప్రేమన వారలారా, అది ఎప్పుడు సాధ్యమవుతుందో తెలుసా? యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడని మనం నమ్మగలిగితే, యేసుక్రీస్తు మృతుల పునరుత్థానాన్ని గురించి మనం విశ్వసించగలిగితే సువార్త అనగా అదే. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడన్న సువార్తను నమ్మగలిగితేనే ప్రేమన దేవుని పిల్లలారా. సువార్త పట్ల మనకు విశ్వాసము లేకపోతే ప్రేమన వారలారా, మరో జీవితం అనేది మనకు లేదు. ప్రేమన దేవుని పిల్లలారా, మనిషి ప్రయోగాలను నమ్ముతున్న మనం దేవుడు చేసిన దానిని మనం ఎందుకు నమ్మటం లేదు చెప్పండి? అందుకే అపోస్తలులు ధైర్యంగా ప్రకటించారు, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు, అందుకు మేము సాక్షులము, ఈ సత్యానికి మేము సాక్షులము అన్నాడు. మనం కూడా యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించగలిగితే మృతుల పునరుత్థానానికి సాక్షులుగా మనము కూడా బ్రతకాలి. దేవుడు ఒకప్పుడు మొక్కలను చూపిస్తున్నాడు, ఈరోజు మనల్నే చూపించాలి అని ఆయన ఆశపడుతున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఒక మొక్క దగ్గర సత్యం అర్థం కాకపోతే యేసుక్రీస్తు దగ్గర చూడు. ఒకవేళ యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం మరణించి తిరిగి లేచాడని మీరు అంటున్నారంటే, ఇదిగో మమ్మల్ని చూడు అని నిన్ను నువ్వు చూపించుకోగలవా? ఎందుకంటే ఏదో ఒకరోజు చనిపోయి మట్టిలోనికి వెళ్ళిపోవలసిన మన జీవితాలు ఎలా ఉండాలో చెప్పండి. ఆస్తులని, అంతస్తులని, పేరని, ప్రఖ్యాతులని, హోదాలని ప్రాకులాడుతున్నామంటే మనకు కూడా సత్యము అర్థం కాలేదు ప్రేమన దేవుని పిల్లలారా. ఇంకా ఈ లోకంలో ఉంటున్న సుఖభోగాల మీద మన మనసుంది, కట్టడాల మీద. ఇదిగో దేవుణ్ణి విడిచిపెట్టి మనం బ్రతుకుతున్నామంటే సమాజానికి మనం ఏమి నేర్పిస్తున్నాం? నిజంగా మనకు కూడా మృతుల పునరుత్థానం మీద ఆలోచన కలిగి ఉంటే మన బ్రతుకును చూసి మీరెందుకు ఇలా బ్రతుకుతున్నారు అంటే ఇది శాశ్వతం కాదు అని చెప్పగలిగే స్థితిలో ఈరోజు మనం ఉన్నామా? మహనీయుడైన యేసుక్రీస్తు తాను బ్రతుకున్న కాలములో శిష్యులు ఆయనతో మాట్లాడుతూ, రూపాంతరము పొందుచున్న ఆ కొండ మీద మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకొకటియు ఏలియాకు ఒకటియు మోషేకు ఒకటియు పర్ణశాల కడతామన్నప్పుడు ఆయన ఏమన్నాడు? ఏం మాట్లాడలేదు. ఏదో ఒకటి నీ కొరకు కడతామన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదో తెలుసా? వెళ్ళిపోయే నాకు ఇక్కడ ఉంటే కదా నాకు కావలసింది, వెళ్ళిపోయే నాకెందుకు? యేసుక్రీస్తు ఎందుకు మాట్లాడలేదో తర్వాత అర్థమైపోయింది ప్రేమన వారలారా. వెళ్ళిపోవాలి అన్న ఆలోచనతో ఉన్న ఆయనకి ఇక్కడ ఉండాలన్న ఇష్టం లేదు అని. మనం కూడా పరలోకానికి వెళ్ళాలి అని మన జీవితాన్ని చక్కగా సిద్ధం చేసుకుంటున్నప్పుడు లోకానికి ఆలోచన కలుగుతుంది, మీరెందుకు ఇలా కలిగి ఉంటున్నారు, ఎందుకు వదిలేస్తున్నారు, ఎందుకు మీకు లోకంలో ఉంటున్న వాటి మీద లేదు అన్నప్పుడు మనం చెప్పవలసిన సత్యం ఏంటో తెలుసా? మరణం తర్వాత మరొక జీవితం ఉంది, దాని కొరకు నన్ను నేను సిద్ధపరుచుకుంటున్నాను అని సమాజానికి నువ్వు చెప్పగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ప్రకృతి ద్వారా నేర్పించాలనుకుంటున్నాడు, తన పిల్లల ద్వారా నేర్పించాలనుకుంటున్నాడు మృతుల పునరుత్థానాన్ని గురించి, సువార్తను గురించి. ఆ సువార్త నమ్మిన మనమే సత్యాన్ని విశ్వసించకుండా బ్రతుకుతున్నాం అనుకోండి, ఎలా ధర్మము లోపల ప్రవేశించకుండా ఉందా? ఒక్కసారి ఆలోచించండి ప్రేమన దేవుని పిల్లలారా. అపోస్తలుడైన పౌలు గారు అర్థం చేసుకున్నాడు, మృతుల పునరుత్థానము నాకు కూడా కావాలనని. అపోస్తలులు అర్థం చేసుకున్నారు, ఈ జీవితం పోతే మరొక జీవితం ఉంది అని ప్రాణాలను సహితము తృణప్రాయముగా ఇవ్వటానికి ముందుకు కదిలారు. ఏది బ్రతికుండగా కావాలని వారు కోరుకోలేదు ప్రేమన దేవుని పిల్లలారా. లోకంలో ఏమీ లేదు, అంతా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము ప్రేమన వారలారా. మట్టిలో నుంచి వచ్చిన ఈ దేహము మట్టిలోనికి వెళ్ళాలి. పరలోకము నుండి వచ్చిన ఆత్మ మరలా పరలోకానికి చేరుకోవాలి, తిరిగి మరలా జన్మించటము ద్వారా ప్రేమన దేవుని పిల్లలారా.
యేసుక్రీస్తును స్వరక్షకునుగా అంగీకరించి సువార్త సత్యాన్ని నమ్మగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, ఆయన కొరకు బ్రతుకుతున్నప్పుడు ఆయన మృతుల పునరుత్థానానికి సాక్షులుగా మనము నిలబడగలిగితే అనేకులను ఈ సువార్త సత్యములోనికి నడిపించగలము ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి ఆలోచించండి. భూమి నుండి సత్యము మొలుస్తుంది అంటే, భూమి మొలిపిస్తుంది అంటే కేవలం ఒక వృక్ష శాస్త్రంగా ఆలోచించకూడదు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడు మరొక జీవితాన్ని దానికి ఇస్తున్నాడు. విత్తనపు జీవితములో నుంచి ఒక మొక్కగా మరలా మనకు కనపడే జీవితం ఆకారం అది మనకు కూడా ఉంది. అది మనకు కూడా ఉన్నది ప్రేమన వారలారా. యేసుక్రీస్తు తనను తాను పోల్చుకుంటూ గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినా సరే, వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరమును విత్తుటలేదు. అది చనిపోతేనే కానీ బ్రతికింపబడదు కదా అన్నాడు. కాబట్టి ఒక్కసారి మన కళ్ళ ముందున్న ప్రకృతిలోనికి వెళ్ళి సువార్త సత్యాన్ని గ్రహించి మనకు కూడా మరొక జీవితం ఉంది అని ఈ జీవితాన్ని దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఈ లోకంలోనే ఉన్న లోకము మనది కానట్టుగా ఉండాలి ప్రేమన వారలారా. మన ఇంట్లో మనం ఉంటున్నా ఇది మనది కానట్లుగా, ఇదిగో మన కష్టార్జితం మన కళ్ళ ముందున్న దీన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతాను అన్న భావనలో మనం ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. పగలు, ప్రతీకారాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవేవి వద్దు. వెళ్ళిపోయే మనకు ఇవన్నీ అవసరమా? ప్రేమానురాగాలను కలిగి ఉంటూ భక్తితో ముందుకు వెళ్ళవలసిన జీవితాలు మనవి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఈ సువార్త సత్యాన్ని మీ హృదయములోనికి రానివ్వండి. ఈ సువార్త సత్యాన్ని మీ హృదయములో స్థిరపరచబడనివ్వండి ప్రేమన వారలారా. ప్రపంచమంతా యేసు క్రీస్తు మృత్యుంజయుడయ్యాడు, మరణము తర్వాత మరొక జీవితం ఉంది అనే సత్యాన్ని గ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. క్యాలెండర్లో పండుగలు వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నేర్పించాలనుకున్న సువార్త సత్యము మన హృదయంలో స్థిరంగా ఉండాలి. క్యాలెండర్ను బట్టి మనము కాకుండా సువార్త సత్యాన్ని బట్టి నడుచుకుంటూ కొద్ది కాలము దేవుని కొరకు బ్రతికి మరలా శాశ్వత కాలము ఆయన చెంత ఉండవలసిన వారము అని మనము గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఈ మాటలు మీ హృదయములో స్థిరపరచబడాలి. ఈ మాటలు మీ హృదయములో స్థిరపరచబడి దేవుని కొరకు మిమ్మల్ని బ్రతికించాలి. ఫలవంతమైన జీవితాలుగా మనం అందరి ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా.
యేసుక్రీస్తు పునరుత్థానుడైన సంగతిని గురించి మేము ధ్యానిస్తున్నాం. తండ్రి, పుట్టించగలవు నాయన, మరలా తిరిగి లేపగలిగిన సమర్థులు మీరు. ఆ సువార్త సత్యాన్ని మా కళ్ళ ముందున్న మొక్కల ద్వారా మాకు నేర్పించారు. గ్రహించి నీ కొరకు ఉన్నతంగా బ్రతకగలిగే నడిపింపును మా అందరికి అనుగ్రహించండి తండ్రి. ఇదిగో నీ పిల్లలుగా నాయన నీ వాక్కులను ధ్యానించడానికి ఈ శాశ్వత ప్రేమను కార్యక్రమం ద్వారా మీరు బలపరుస్తున్నారు. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న మీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ పిల్లలను నాయన ఇంకా నీ సువార్త కొరకు నాయన బలమైన సాధనములుగా వాడుకొనమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. శోధనలో ఉంటున్న నీ పిల్లలకు నాయన సహనాన్ని, ఓపికను అనుగ్రహించండి. పరీక్షింపబడుతున్న నీ పిల్లలకు నాయన విజయాన్ని నాయన అనుగ్రహించండి తండ్రి. సంతోషభరితంతో ఉంటున్న నీ పిల్లలకు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగే పరిస్థితిని అనుగ్రహించండి తండ్రి. మానసికమైన వేదనలోను, దీర్ఘకాలిక వ్యాధులతోనూ నాయన తండ్రి ప్రమాదాల బారిన పడి నాయన తండ్రి బాధపడుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ సహాయాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఈ కార్యక్రమం ద్వారా అనేకుల్ని నాయన తండ్రి ఆకర్షించమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.